హలో అందరికీ, welcome back to my channel Kavs Little World. ఈ రోజు అయితే నేను డ్రై ఫ్రూట్ లడ్డూస్ అయితే చేస్తున్నాను అనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు సూపర్ యమ్మీ వచ్చాయి, నేను చెప్పట్లేదు, తిన్న వాళ్ళు కూడా చెప్పారు. సో సర్టిఫైడ్, హ్యాపీగా చేసేసుకోండి. మీరు కూడా చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు అయితే నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటో చూసేద్దాం రండి. బాదం, కాజు, వాల్నట్, అంజీర్, పిస్తా, కిస్మిస్. అండ్ ఇక్కడ ఉన్న అన్ని టైప్స్ ఆఫ్ సీడ్స్ తీసుకున్నాం. అంటే flax seeds and pumpkin seeds, అలా సీడ్స్. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి డేట్స్. సో డేట్స్ వేస్తేనే మనకి ముద్ద వస్తుంది అండ్ స్వీట్ కూడా అదే. నేను హనీ అండ్ షుగర్ కానీ బెల్లం కానీ నేను ఏమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఈ ఇంగ్రీడియంట్స్తోనే చేద్దాం అనుకుంటున్నా. సో ఎక్కువ షుగర్ ఉన్నా కూడా తినలేం కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెమైనా స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి నేను అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కట్ చేసేసుకుందాం, వచ్చేసేయండి. సో నేను ఆల్మోస్ట్ ఒక 2 డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేశాను. కటింగ్ చాలా కష్టం అనిపించింది. ఎలానో మా చిన్నోడు ముక్కలు ముక్కలు ఉంటే తినడని నేను ఈ ప్రాసెస్ చూస్ చేసుకున్నాను. లైట్గా ట్యాప్ చేశాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా బాగానే అయ్యాయి. సో ఇదేదో బాగుంది కదా అని చెప్పి నేను ఇదే కంటిన్యూ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం కట్ చేసినా కూడా అంతే వస్తుంది, అంతకుమించి ఏముండదు. సో నేను బాదం కూడా అదే ప్రొసీజర్ చేసుకున్నాను అనమాట. సో హ్యాపీగా ఈజీగా అయిపోయింది ఈ వే చూస్ చేసుకోవడం వల్ల.
ఆల్ సెట్ అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ నేను పీసెస్ కింద చేసేసుకున్నాను. కట్ చేయడం చాలా కష్టం అనిపించింది. నేను ఓన్లీ అంజీర్ అండ్ వాల్నట్ కట్ చేశాను. తర్వాత ఇవి నేను లైట్గా దంచేసాను అనమాట, ఎలా అయినా మెత్తగా అయిపోతుంది కదా అని. సో అది
కడాయి పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 1 స్పూన్ గీ వేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. సో పంకిన్ సీడ్స్, కర్బూజా సీడ్స్, ఈ సీడ్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఫస్ట్ నేను సీడ్స్ ఫ్రై చేసేసుకుంటున్నాను లైట్గా. మనం గీ లిమిటెడ్గా వాడుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ గీ వేసుకుంటే ఎబిట్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకే కొంచెం గీ వేసాను. ఇంకా పిల్లలు కూడా ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఏదో ఒక స్నాక్ డిమాండ్ చేస్తూనే ఉంటారు. మీరేం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నారు ఈ సమ్మర్ పిల్లలకి? కమెంట్ చేయండి. ఫస్ట్ ఏదైతే గీ తీసుకున్నానో ఇంకా అందులోనే ఒకటి ఒకటి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వాల్నట్స్ ఫ్రై చేస్తున్నాను. గీ అయితే ఎక్కువ ఏం పట్టదు, సో గీ ఎంత తక్కువ తీసుకుంటే అంత బెటర్ అని చెప్పి నా ఒపీనియన్. బాదం సో అంతా గుండగుండగా అనిపిస్తుంది కదా, నేనైతే పీసెస్ కట్ చేయలేదు, నేను లైట్గా దంచాను అనమాట. సో పీసెస్ కట్ చేస్తే ఇవి అలా పెద్ద ముక్కలే ఉంటాయి, నాకు అంత మంచిగా అనిపించదు. దాంతో మా అబ్బాయి అస్సలు తినడు. సో అందుకని ఇలా చేస్తే అట్లీస్ట్ తింటాడు అనే హోప్ అనమాట. సో అందుకని ఇలా చేస్తున్నా. నెక్స్ట్ కాజు, నెక్స్ట్ పిస్తా.
నెక్స్ట్ అంజీర్. ఏం చేస్తున్నావు అమ్మా?
మా వాడు నేను ఎప్పుడు కుకింగ్ చేసినా నేను కూడా చేస్తాను వస్తాడు.
డేట్స్ అండ్ కిస్మిస్ ఇది ఫ్రై చేసుకుంటూ ఇంక ఇందులోనే ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. పాన్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా 2 మినిట్స్ ఇప్పుడు డేట్స్లో వేసాం కదా, ఇదంతా మిక్స్ చేసేసి ఉండలు చేసేసుకుందాం. చెయ్యి నువ్వు చెయ్యి.
ఇంత లడ్డూలు చాలా.
సరిపోతాయి అత్తయ్య. సో ఫైనల్గా సార్ రెడీ అయిపోయింది. అత్తయ్య లడ్డు చూపించండి. సో లడ్డూలు కూడా బాగానే వస్తున్నాయి. నేను డేట్స్ కూడా ఎక్కువ వేయలేదన్నమాట, చాలా లిమిటెడ్గా వేసాను, ఎందుకు అంత స్వీట్ అని చెప్పి. షను లడ్డు చేయమ్మా.
మా లిటిల్ హెల్పింగ్ హ్యాండ్స్ అనమాట. ప్రతి దాంట్లో నేను ఉన్నాను, వచ్చేస్తాడు మా వాడు.
వాడు బుజ్జి బుజ్జి హ్యాండ్స్తో లడ్డు చేస్తున్నాడు. సో ఇది కొంచెం చల్లారాలి, ఇప్పటికి కూడా గోరువెచ్చగా ఉందన్నమాట. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే మేమైతే లడ్స్ అయితే చేస్తున్నాం. నేను మరీ చిన్నగా చేస్తున్నా.
అబ్బాయా.
అబ్బా మావాడు లడ్డు చూసారా, స్పాయిలర్.
సో ఇంటికి అన్నయ్య త్రినేష్ వస్తే అన్నయ్యకి త్రినేష్కి తినిపిస్తాడు అనమాట, వాళ్ళ నాన్నకి వీళ్ళందరికీ.
పెట్టించుకోనా? పెట్టి పెట్టి.
మా వాడు అంతే ఏదన్నా షేర్ చేసేస్తాడు. సో ఫైనల్గా డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇదే ప్రాసెస్ చేస్తారా, డిఫరెంట్ ప్రాసెస్ చేస్తారా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my videos. Bye.